Hi everyone, welcome back. MEETHO OKA MAATA, నేను భారతి. ఇవి చూడండి, మా మిద్దె తోటలోని పర్పుల్ బీన్స్ ఇవి. ఇవి చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి మనం. పిండి వచ్చిన ఒక వారం రోజుల్లోనే మనకి మనం కర్రీ చేసుకోవడానికి కానీ సలాడ్స్లో వేసుకోవడానికి కానీ ప్రిపేర్ అయిపోతాయి ఇవి. వీటి కోసం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా పెంచుకునేటటువంటి బీన్స్ ఇవి. అవే కదండి, నాది గ్రీన్ బీన్స్ కూడా మనం ఆ విధంగానే పెంచుకోవచ్చు. వాటిని కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి గ్రీన్ బీన్స్, ఇవి కూడా ఇక్కడే మిద్దె తోటలో పెంచుతున్నవే. చాలా ఈజీగా గ్రో అవుతాయి. కాకపోతే ఇంకా ఇవి చిన్నగా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఇవి. చూడండి, వీటిని మనం ముందుగానే పర్పుల్ బీన్స్ అయినా గ్రీన్ బీన్స్ అయినా ముందుగా ఒక 4 కాయలు కనుక మనం విత్తనాలకి వదిలేసుకుంటే సంవత్సరం పొడవునా కూడా మనం చక్కగా వీటిని పండించుకుంటూ ఉండొచ్చండి. ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి ఈ బీన్స్ మరి మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.